మేము బోర్డు క్వాలిటీతో పాటు కస్టమర్ యొక్క అర్జెన్సీని కూడా మేము అర్థం చేసుకుంటామండి. ఒక కస్టమర్ నాకు గురువారం సాయంత్రం ఫోన్ చేసి, అన్న నాకు ఒక బోర్డు కావాలి 3/2 మల్టీ కలర్, నాకు సాటర్డే ఆఫ్టర్నూన్ కల్లా ఇస్తే రావులపాలెంలో నేను అది అక్కడి నుంచి నేను ఈవెంట్కి వెళ్ళిపోతాను, ఆ ఈవెంట్లో నేను ప్లే చేసుకోవాలని అని అడిగాడు అనమాట. సో నేను కన్ఫర్మ్ చేసుకుంటే తను వెంటనే అడ్వాన్స్ పే చేశాడు. మేము అలాగే బోర్డుని స్టార్ట్ చేసి, మా దగ్గర బోర్డు కూడా మేము అన్నీ రెడీమేడ్ చేసి పెట్టుకుంటాం కాబట్టి అన్నీ కూడా అసెంబుల్ చేసి ఇవ్వడానికి మాకు మోస్ట్లీ ఒక 2 అవర్స్ అండి. మీరు ఎంత అర్జెన్సీతో వచ్చినా సరే నేను ముందే చెప్పేస్తాను అవుతుందా అవదా అని. అలాగే ఇతనికి నేను కస్టమర్కి నేను అలాగే కన్ఫర్మ్ చేసుకున్నాను. సాటర్డే ఆఫ్టర్నూన్ 1 కల్లా మేము ఇక్కడి నుంచి బయలుదేరి మేము రావులపాలెంలో 2 కల్లా మేము డెలివరీ ఇచ్చేసాం అనమాట. కస్టమర్ అర్జెన్సీ అని చెప్పి క్వాలిటీ ఏమైనా తగ్గుతుందంటే క్వాలిటీలో కూడా మేము ఎటువంటి కాంప్రమైజ్ అవ్వమండి. మేము మామూలు బోర్డులు 5 డేస్ తీసుకుంటే ఎలా క్వాలిటీ ఇస్తామో ఈ బోర్డులు అర్జెన్సీలో కూడా అదే క్వాలిటీతో మెయింటైన్ చేస్తాం. సో ఇది ఫైనల్ అవుట్పుట్ దీనికి మీరు చూస్తే. సో 3/2 మేము మల్టీ కలర్ ఒక 2 అవర్స్లో చేసి పంపించేసాం. సో మేము కస్టమర్ అర్జెన్సీ వాళ్ళ యొక్క రిక్వైర్మెంట్ బట్టి మేము కస్టమైజేషన్ చేస్తూ ఉంటాం అనమాట. Please subscribe my channel, support చేయండి.